Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోదావరి స్పెషల్ పచ్చి రొయ్యలు గోంగూరని ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇది ఒరిజినల్ రెసిపీస్ అండి. ఎటువంటి ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏమీ యూజ్ చేయకుండా మీకు ఒరిజినల్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే మాది గోదావరే. నేను యూట్యూబ్లో కూడా చూశాను, చాలామంది మసాలాలు కట్ట యూజ్ చేసి ఈ రెసిపీని అయితే తయారు చేస్తున్నారు. ఒరిజినల్ అయితేనే నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను, మీకు నచ్చితే చూడండి. దీనికోసం గోదావరిలో దొరికే రొయ్యలు మాత్రమే యూజ్ చేసుకోవాలి. వాటికైతే మాత్రమే అంత టేస్ట్ అయితే కుదురుతుందండి. ఫస్ట్ బాండే పెట్టుకుని దాంట్లోని ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. పోపు తాలింపు కోసం అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని చితక్కొట్టుకుని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు మినప్పప్పు వేసుకుని ఈ మినప్పప్పుని కూడా దోరగా వేయించుకోవాలి. తొక్క ఉన్న మినపప్పు వేసుకున్నా కూడా పర్వాలేదండి. ఒక మినప్పప్పు మాత్రమే వాడాలి, శనగపప్పు గట్ట వేయకూడదు. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత సన్నంగా చీరి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. కేజీ రొయ్యలకి ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. నేనైతే కేజీ రొయ్యలతో ఈ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత పచ్చిమిర్చి మనకి ఎక్కువగా పడుతున్నాయండి. ఎందుకంటే కారము, పొడి కారము అయితే అస్సలు యూజ్ చేయము. ఈ రెసిపీ అంతా కూడా పచ్చిమిర్చితోటే మనకి కారాన్ని అయితే తీసుకుంటాము. ఈ పచ్చి కారం మాత్రమే టేస్ట్ అన్నది వస్తుంది, పొడి కారం మాత్రం వేయద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక రబ్బ కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలని సన్నంగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. దాని తర్వాత ఒక అర స్పూన్ వరకు పసుపు పసుపుని కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, అన్నీ కూడా లైట్గానే ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోదావరి రొయ్యల్ని వేసుకోవాలి. ఇవి ఒక్కో ఇవి వచ్చేసి క్వాంటిటీ ఒక కిలో రొయ్యలండి. లోపల పేగు అలాగే ఏముండదు, తినేయచ్చు డైరెక్ట్గాని. మీకు చెరువులో పెంచే రొయ్యలకు మాత్రమే అలా ఉంటాయి, పేగు తీయాల్సి ఉంటుంది. ఈ రొయ్యల్లోని గోదావరి రొయ్యలు కానీ కాలువ రొయ్యలు కానీ మనకి వాటర్ ఎక్కువ రిలీజ్ చేయవండి, తక్కువగానే వస్తుంది వాటరు. అదే చెరువులో పెరిగే రొయ్యలకు మాత్రం వాటర్ మాత్రం ఎక్కువ వచ్చేస్తుంది. ఈ రెసిపీకి అయితేనే మీకు గోదావరిలో దొరికే రొయ్యలతో మాత్రమే టేస్ట్ పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నేను చూపించినట్టు చేసుకుంటే. ఇలాగ రొయ్యలన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువగా రాదండి. మిగిలిన చెరువు రొయ్యలకి అలాంటి వాటికి అయితే ఎక్కువగా బయటకు వచ్చేస్తుంది.
ఇంకో చూసారు కదా, వాటర్ పెద్దగా ఏమీ రాలేదు. ఒక ఫైవ్ స్పూన్స్ వరకు మాత్రమే వచ్చింది వాటర్. ఇంకో కనిపిస్తుందా మీకు? చాలా తక్కువ వాటర్ వచ్చిందండి. ఈ రొయ్యలు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత గోంగూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఆకులు పలంగా వేసుకుంటే మీకు త్వరగా అవ్వదు, టైం ఎక్కువ తీసుకుంటుంది. ఒక కట్ట వరకు గోంగూర అండి, పుల్లటి గోంగూర అయితేనే తీసుకోండి. ఈ గోంగూరతోటే మనకి పులుపు అన్నది సరిపోవాలి. ఇంకా మళ్ళీ ఎక్స్ట్రాగాని చింతపండు నానబెట్టుకుని అలాగేమీ వేసుకోకూడదు. కాబట్టి మీరు పుల్లటి గోంగూరను మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఈ గోంగూరని బాగా మగ్గించుకోవాలి. ఈ రొయ్యలతోటే మగ్గించుకోవాలండి. ఇలా మగ్గేటప్పుడు కొద్దిగా వాటర్ అన్నది బయటకు రిలీజ్ అవుతూ ఉంటుంది. మనకి మంచి స్మెల్ అన్నది కూడా వస్తుందండి. ఇప్పుడు రుచికి సరిపడగా కల్లుప్పుని కూడా వేసుకోవాలి. ఈ రెసిపీలోని మసాలాలు కట్ట ఏమీ యాడ్ చేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలాలు, కారం కానీ అలాంటివి ఏమీ వాడకూడదండి. ఇలా చేసుకుంటేనే మీకు ఒరిజినల్ గోదావరి రొయ్యలు పచ్చి రొయ్యలు అన్నవి పర్ఫెక్ట్ టేస్ట్తో కుదురుతుంది. మనకి గోంగూర ఆకు కూడాని బాగా మగ్గిపోయింది. ఈ గోంగూర పచ్చి రొయ్యలు అన్నవి రెడీ అయిపోయినాయండి. మ్యాక్సిమం గోంగూర వేసిన తర్వాత ఒక మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా గోంగూర పచ్చి రొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే గోంగూర పచ్చి రొయ్యలు రెడీ. ఇది కొద్దిగాని మనకి అడుగుకి కొద్దిగా చారు లిక్విడ్ లాగా ఉంటుందండి, చారులాగా ఉంటుంది. దాంతో మనకి రైస్ అన్నది కలుస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కంటెన్సిటీలో ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా చారులాగా అయితే ఉండాలండి, బాగా గట్టిగా కూడా కాదు. ఇంతేనండి, చాలా సింపుల్. ఇది ఒరిజినల్ రెసిపీ అండి, గోదావరి స్పెషల్ రెసిపీ. మీకు ఈ రెసిపీ ఎలాగ అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.